Hello friends, welcome back to my channel VK Sports. ఈరోజు మనం ఈ వీడియోలో టీమ్ వైజ్ అనాలిసిస్లో ముంబై ఇండియన్స్ యొక్క squad ఎలా ఉందో తెలుసుకుందాం. ముంబై ఇండియన్స్ మొత్తం ఈ ipl 2024 సీజన్ కోసం 17 మంది ప్లేయర్స్ రిటైన్ చేసుకుంది. ఇందులో 5 ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. అదేవిధంగా ముంబై ఇండియన్స్ మొత్తం ఇంకా 8 మంది ప్లేయర్స్ని కొనుక్కునే అవకాశం ఉంది. ఇందులో ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్ని కొనుక్కునే అవకాశం ఉంది ముంబై ఇండియన్స్ squad. MI యొక్క ఓపెనింగ్ చూసుకుంటే rohitsharma మరియు ఇషాన్ కిషన్ ఆడే అవకాశం ఉంది. అదేవిధంగా నెంబర్ 3లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 4లో తిలక్ వర్మ, నెంబర్ 5లో నేహాల్ వధేరా ఆడే అవకాశం ఉంది. నెంబర్ 6లో జీటీ నుంచి ట్రేడ్ చేసుకున్న కెప్టెన్ Hardik పాండ్యా, నెంబర్ 7లో టిమ్ డేవిడ్, అదేవిధంగా నెంబర్ 8లో పీయూష్ చావ్లా, నెంబర్ 9లో జస్ప్రీత్ బుమ్రా ఆడే అవకాశం ఉంది. నెంబర్ 10లో జేసన్ బెహ్రెండార్ఫ్ని ఆడించే అవకాశం ఉంది. అదేవిధంగా నెంబర్ 11లో ఒక ఫారెన్ ఫాస్ట్ బౌలర్ని కొనే అవకాశం ఉంది. కొంతమంది బ్యాకప్స్ని కొనే అవకాశం ఉంది ఈ auction లో MI టీం. MI టీం ఈ auction లో ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ టార్గెట్ చేసే అవకాశం ఉంది. వీళ్ళలో మనకు కనిపించేది శార్దుల్ ఠాకూర్, హర్షల్ పటేల్ మరియు ఉమేష్ యాదవ్. అదేవిధంగా యంగ్ ప్లేయర్స్ అయిన అతిత్ షేత్, వివ్రాన్ శర్మ, హృతిక్ షోకీన్, రమన్దీప్ సింగ్, శివం మావి, చేతన్ సకరియా వంటి ప్లేయర్స్ని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది MI టీం. ఇండియన్ బ్యాటర్స్కి బ్యాకప్గా యంగ్ ప్లేయర్స్ అయిన అంకిత్ రాజ్ బావా, షారుఖ్ ఖాన్, అర్షద్ ఖాన్, సర్ఫరాజ్ ఖాన్ వంటి ప్లేయర్స్ని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఫారెన్ ఫాస్ట్ బౌలర్స్లో Chris Woakes, Lockie Ferguson, Josh Hazlewood, Alzarri Joseph, Dilshan Madushanka వంటి ప్లేయర్స్లో ఎవరో ఒకరిని టార్గెట్ చేసే అవకాశం ఉంది MI team. Mumbai Indians team ఈ Mini IPL auction లో ఇంకా ఏ ఏ ప్లేయర్స్ని టార్గెట్ చేస్తే బాగుంటుందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం do subscribe and follow VK Sports. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.